పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర. ఇందులో ఏంటంటే ఒక రెండు ఎండు మెంతులు, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు.
మెంతులు, జీలకర్ర,
ఇవి ఒక పోపుల కింద అయితే రెడీ చేసుకోవాలండి. తర్వాత ఏంచి పోపులు అయితే మటుకు ఇవి రెడీ చేసుకోవాలి. ఎల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు. ఇది ఏం పులుసమ్మా?
మరపులుసు, వర్ర వర్ర.
మరపులుసు అంటుంది, వరపులుసా? ఆనియన్.
తర్వాత ఏమో ముద్ద ఏంటి సార్, ఆవాలు, జీలకర్ర, ధనియాలు,
ఇది ముద్ద అయితే చేశారండి, మూత రావట్లేదమ్మా. సోంపు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు,
ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేసి గ్రైండ్, ఉల్లిపాయ,
ఉల్లిపాయ కొంచెం వేసి ఒక ఒక ఉల్లిపాయ చిన్నది వేసుకొని ముద్ద కింద ఆడేసారండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఇంకోటి అల్లం వెల్లుల్లి పేస్ట్
అది సపరేట్గానా?
సపరేట్
ఒక పక్క ఫిష్ ఫ్రై ఇప్పుడే శన వేపేశారు, శన తర్వాత ఫిష్ ఫ్రై అయితే అవుతుంది. చింతపండు చక్కగా గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నారు. ఇలా పోపు వేయడం వల్ల రుచి బాగుంటుందమ్మా,
టేస్ట్ వస్తుంది.
టేస్ట్ చాలా బాగుంటుంది. మా అమ్మగారు చేపల పులుసుకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు అనుకుంటున్నారు?
మా ఊరంతా ఫ్యాన్సే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా అయితే వేయించుకుంటున్నారు. ఉప్పు వేయలేనట్టుందమ్మా. పసుపును కారం వేశారు, ఉప్పు అయితే వేస్తున్నారు. ఇవి చూసారా, బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేగుతుంది ఇందులో. చాలా సింపుల్గా పెట్టేస్తారండి మా అమ్మగారు పులుసు, అసలు పెద్దగా కష్టం అనిపించదు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే బాగా సులువుగా ఉంటుంది.
తీసి
కొంచెం అటు ఇటుగా కలిపేసి ముక్కలన్నీ ఇందులో వేసేస్తున్నారండి. అయితే మామూలుగా కారట్లేదు.
ఇలా.
గరిటె పెట్టి కలుపుకుంటా చక్కగా ఇలా కలిపేస్తున్నారు.
గరిటె గరిటె పెడితే ముక్క అయిపోతుంది.
ముక్క ఇరిగిపోద్దండి, కానీ ముక్క బాగా దలసరిగానే కోయించారు.
ముక్క విడిపోతుంది.
ఈ పులుసు ఏ చేపలతోనైనా పెట్టుకోవచ్చండి ఇదే రకం.
ఏ చేప పెట్టవచ్చు. అంటే అటు ఇగురు ఉండదు, ఇటు పులుసు అవ్వదు, నార్మల్గా ఉంటుంది.
అవును. ఈ పోపు అంతా వేయడం వల్ల నెక్స్ట్ టేస్ట్ అంతా ఇదండి. అసలు మిక్సీలో ఉన్న సీక్రెట్ మీకు చెప్పాను కదా ఫస్ట్ ఏంటంటే సార్, సోంపు, ఆవాలు, లవంగం, యాలిక్కాయ, ఉల్లిపాయ, ఆవాలు.
లవంగా యాలక్కాయ.
ముఖ్యంగా అయితే ఇందులో ఆవాలు
ఏ పులుసుకైనా ఆవాలు కంపల్సరీ వేయాలి.
ఆవాలు కానీ వేయడం వల్ల పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. మా అమ్మగారికి పులుసు టేస్ట్ అసలు పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. మేము పెట్టిన వాటికి అమ్మగారు ఇచ్చిన పులుసుకి చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఒరిస్సా పులుసు, ఒరిస్సా
ఒరిస్సా సైడ్ పులుసు అంటే అండి ఇది. ఎందుకంటే మా అమ్మగారు వాళ్ళు ఒరిస్సా. ఏ ఊరమ్మా మీ అమ్మగారు వాళ్ళది?
బరంపురం
బరంపురం అండి మా అమ్మగారు వాళ్ళ అమ్మగారిది. ఇప్పుడు చింతపండు అంతా గుజ్జు తీసుకొని ఒక గిన్నెలోకి వడకట్టేసుకుంటున్నారండి. ఆ గుజ్జు అంతా కూడా ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇంకొంచెం పెద్ద సైజు తీసుకోవాలి మీ సారి కళాయి.
అక్కడ తీసుకెళ్తాంటది ఏ
పెద్దది అక్కడ పట్టుకెళ్ళిపోయారు కళాయి. మా అమ్మగారు నీసులకు సపరేట్ గిన్నెలు ఉంచుకుంటారండి, అందువల్ల మామూలు కళాయిలు ఉన్నా అందులో నీసులు ఉండరు.
వండకూడదే, కాయగూరలు తినేవాళ్ళు ఎలాగా,
కాయగూరలకు సపరేట్గా, నీసులకు సపరేట్గా పెడతారు. ఈ బుర్ర నాదే,
అందుకే నీకు వండమన్నా కదా, నీ బుర్ర నీకు ఇచ్చేస్తాను.
ప్లేస్ అంతా అదే ఆపరిస్తుంది బుర్ర.
అవే అవే ఆక్రమిస్తాయి, ముక్కలేం లేవు.
ఇప్పుడున్న వేడికి ఈ వంటకి సూపర్గా ఉందండి మీకు. ఇప్పుడు దాకా శన అయిపోయారండి, అది అవ్వగానే పాపం చేపలు అయిపోయారు.
గోల తీరుకుంటా
ఆ తెచ్చిన ఒక చేపని ఇన్ని రకాలు చేశారన్నమాట. ఒకే రకం అయితే బాగోదని.
తినరని బాగుండదని తినలేరని నాలుగైదు రకాలు చేశారు.
అప్పుడు అలాగే తిరగేసేవారండి గరిటె. ఇప్పుడు తిరగేస్తున్నారు మొక్కలన్నీ కిందకు వచ్చేస్తాయి. మీరు తిరగేయగలరు కానీ మేము తిరగలేం. మేము తిరగ మేము కానీ అలా ఎగరేస్తే మొక్కలు కింద ఉంటాయి.
నాకు ఉంటుంది అసలు చేపల కల్పన రాదు. అమ్మ గరిటతో కల్పన, అమ్మ గరిటతో కల్పన అంటది. వద్దు గరిటతో కలపక్కర్లేదు అక్కర్లేదు.
ఇప్పుడు అది కొంచెం మగ్గింది కదండి చేపలు. ఇప్పుడైతే ఈ ముద్ద ఆడిన ముద్ద అంతా కూడా ఇందులో వేసేస్తున్నారు. మొత్తం వేసేస్తారమ్మా. అసలు గ్రేవీ చిక్కదనం కూడా బాగుంటుందండి ఇది, ఈ గ్రేవీ ముద్ద వల్ల.
ఈ ముద్ద వల్ల గ్రేవీ బాగుంటుంది.
ఇందులో కూడా కొంచెం ఉందండి ఇంకా, మనం కూడా చేయడదాం. ఇప్పుడు ఆ చింతపండు వాటర్ ఇదంతా కూడా ఇందులోకి బాగా మిక్స్ అయ్యేలాగా. చేపల ఫ్రై అయిపోయినట్టుందమ్మా.
అందులోకి తీసి చేపలు.
శన శనలోక ఇప్పుడు చింతపండు గుజ్జు అన్నీ తీసుకున్నారు కదండి, ఆ గుజ్జు అంతా కూడా వేసుకున్నారు ఈ పులుసులో. అసలు అంత కరెక్ట్గా చూస్తే మీకు ఎక్కువ ప్రాసెస్ ఉంటే ముద్ద ఇవన్నీ కానీ ఆడుకొని ఉంచుకుంటే ఐదు నిమిషాలు అయిపోతుంది.
చిన్న బెల్లం ముక్కేసి,
ఇందులో చిన్న బెల్లం ముక్క అంటే వేయాలంటండి, మరి చిన్నది మరి పెద్దది కాదు.
అంటే ఇది కారంగా ఉండదు పులుసు, తీపి తీపి రాకూడదు. తీపిదనం వస్తే మామూలు పులుసు అని.
అందులో చిన్న పిసరు వేయాలండి.
చిన్న పీసు
అయినా మీ పులుసు డిఫరెంట్గా ఉంటుంది. ఈ ధనియాలు ఇవన్నీ నోటి తగులుతూ టేస్ట్ వేరేలా ఉంటుంది మీ చేపల పులుసు. నేనైతే ఈ పులుసుకు పెద్ద తెపాలు ఎడతాను, మీరు చక్కగా ఇందులోనే వండేస్తారు.
సో అది చిన్న బెల్లం ముక్కేసి
చిన్న బెల్లం ముక్క
ఇంకొంచెం ఇంకొంచెం.
ఇంకొంచెమైనా. ఈ పులుసు సేమ్ ఇదే రకంగా చేసుకోండి, మీకు అప్పుడు టేస్ట్ ఏంటంటే తెలుస్తుంది.
అది వేరు, అది వేరు, అది ఆ పులుసు వేరు. అదేంటంటే ఆవాలు, జీలకర్ర, ధనియాలు,
అది వేరే పులుసు, అది ఇంకొక రకం. మా అమ్మగారు చేసింది లవంగాలు అవి రెండు ఓన్లీ ఆవాలును ఉల్లిపాయ అవి వేస్తారు.
అందులో లవంగాలు అవి పడవు,
అసలు ఆ పులుసు కూడా మీకు ఇంకొకసారి అయితే పెట్టి చూపిస్తాం. ఈ పులుసు అయితే ఇదే సేమ్ ఇట్లాగే చేసుకోండి. ఈ పులుసు పేరు ఏంటమ్మా?
వర పులుసు.
వర పులుసు అంటారంటండి ఇది. పులుసు అయితే రెడీ అయిపోయింది.
ఒకసారి ఒకసారి హైదరాబాద్కి యశ్వంతపూర్ వచ్చాను.
మా అమ్మగారు నాకు ఇచ్చారు.
అది గుడి జయనగరం రావడానికి. కానీ ఇప్పుడు అది యశ్వంతపూర్ వస్తారు కాబట్టి కార్తీక్ రామకృష్ణ వస్తారనిపిస్తుంది.
మంచిగా చేపల పులుసు, ఇది నా వాట.
అదే అదే కాచిగూడ కాచిగూడ.
ముక్క తినాలంటే ముళ్ళులు ఉంటాయని భయం అండి, అందువల్ల నాకేంటంటే బుర్రే తింటాను.
మొక్క తినాలమ్మా, ముళ్ళంటే పోతాయి.
ఏపింది అయితే తింటానండి, మామూలుగా అయితే తిన్నాం.
దానికనే వదిలేదు.
తీసుకుంటావు అయితే వేపుడు.
వద్దండి పర్లేదు, సాయంత్రం అమ్మ.
అవునవును, అంటే నేను పెళ్ళి తర్వాత అంటే ఆ అమ్మాయి వస్తుంది కదా, పదిహేను రోజుల తర్వాత వస్తుంది కదా.
ఇగమ్మా స్వాతి.
ఓకేనండి.
ఆ అమ్మాయి రూమ్మేట్ వస్తుంది కదా పదిహేను రోజుల తర్వాత, కాలేజీ లేదు కదా. అవును.